బిగ్ బాస్లో వీకెండే అనగానే నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి అందరితో మాట్లాడుతూ అన్ని సభ్యులు అందరి గురించి వారి యోగ సమయాలు కనుక్కుంటూ వాళ్ళతో కొంత టైంని అయితే గడిపేసుకుంటూ వస్తారు. ఇక అలా మాట్లాడిన టైంలో ప్రియాంక వరకు వచ్చేసరికి, ఏంటమ్మా ప్రియాంక ఎలా ఉన్నావు అడగా, I'm fine sir అని చెప్తుంది. అయితే నువ్వు బాగానే ఆడావు, ఇంట్లో చాలాగా అన్ని టాస్క్లో పాల్గొంటూ నీ వంతు గేమ్ ఆడుతున్నావు, ఇంట్లో అన్ని పనులు చేస్తూ సర్దుకుపోతున్నావు, అన్నీ బాగున్నాయి. సంచలనంగా చేసినప్పుడు కూడా నువ్వు తీర్చే తీర్పు మటుకు చాలా బాగుంది, అందరు ఎదుర్కోవడం అనేది నాకు ఆ విషయంలో అయితే నాకు బాగా నచ్చావని చెప్తాడు. ఇక అంతేగాని కొన్ని విషయాలు నీ మా నోరు అదుపు తెప్పి మాట్లాడుతున్నావని చెప్తాడు. ఇక శుభశ్రీ విషయంలో ప్రియాంక మాటలను బూతు బూతుల మాటల గురించి మాట్లాడుతూ వస్తారు. ఇక నాగార్జున గారు, ఏంటమ్మా ఆ మాటలు అలా మాట్లాడవచ్చా, నువ్వు మాట తీరు మార్చుకోకపోతే కష్టం హౌస్లో అంటూ చెప్తూ ఉంటారు వార్నింగ్ ఇస్తూ. ఇక ప్రియాంకకి ఆ మాటకి ప్రియాంక సారీ సార్, ఇక నుంచి నేను సరే నేను మాట్లాడతాను హౌస్లో అని చెప్తూ వస్తుంది.